అని ఎవరో చెప్పగా విన్నాను. రామాయణంలో జటాయు రెక్కలు తెగిపడిన ప్లేస్ పేరే లేపాక్షట. అప్పుడు రాముడు లేపక్షి అన్నట్ట.
ఎవడో అక్కుపక్షి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్లో ఉంది. లేపాక్షి అంటే బొమ్మలు వేయటానికి వాడే లేపనంతో వేసిన కళ్ళ లాంటి కళ్ళు కలది అని.
ఓహో.
ఎంపోరియం పేరు స్టాఫ్కి ఎంచుకున్న మనుషులు మ్యాచ్ అవడం అంటే ఇదే.
మీకు జనరల్ నాలెడ్జ్ చాలా ఎక్కువగా ఉన్నట్టుంది.
జనరల్గా ఉండదు, ఈరోజు కొంచెం ఎక్కువగానే ఉంది.
ये क्या है विष्णु, अब तक दो बार स्पेशल केस के बेसिस पे तुम्हें लीव दिया है ना, अब क्या जब तक डिलीवरी नहीं हो जाती हर महीने भेजना है?
नायक विष्णु और उसके वाइफ का सर घर में कोई रिलेटिव्स नहीं है सर।